నగరం అంచు ఉన్న ఓ చిన్న గ్రామం. అక్కడ ఓ పాత ఇల్లు. ఆ ఇంటి ముందు మల్లె తోట. ఆ ఊర్లో ప్రతి ఒక్కరూ చెప్పుకునే ఓ రహస్యమైన విషయం. ప్రతి రాత్రి ఓ మహిళ అక్కడికి వస్తుంది. అందమైన నడుము, వేలాడే పొడవాటి జడ, ఉంగరాలుగా వెనక్కి ఒలిచిన వెంట్రుకలు, మెరిసే కళ్ళు, సున్నితమైన పెదాలు. ఆమె ధరించిన సారి నీలి రంగుల్లో మెరుస్తూ గాలికి చక్కగా ఒంటిని జారుతూ కనబడుతుంది. జాకెట్టు ఆమె మృదువైన చర్మాన్ని మరింత నిగనిగలాడించేలా చేస్తుంది. ఆమె అడుగులు నేల మీద తేలిపోతున్నట్లు అనిపించేవి. ఆ రాత్రి గాలి తేలికగా ఊగుతుంది. జలపాత శబ్దం మత్తుగా వినిపిస్తుంది. మల్లెపూల పరిమళం గాల్లో విస్తరించింది. మల్లెపూల చెట్టు కింద సిగ్గులేని స్వేచ్ఛతో ఆమె దేహం నీటిలో మునిగిపోతూ మెరిసింది. నీటి చుక్కలు ఆమె సున్నితమైన చర్మాన్ని ముద్దులాడుతున్నాయి. వెన్నెల కాంతిలో ఆమె రూపం మరింత దివ్యంగా మెరుస్తుంది. ఆమె చేతిలో జలాన్ని మెల్లగా తీసుకొని తన శరీరంపై పోసుకుంది. నీటితో తడిసిన ఆమె సారీ మరింత పారదర్శకంగా మారింది. గాలి తన ఒంటిపై స్నేహంగా తాకుతున్నట్లు ఆమెకు అనిపించింది. ఆమె కోరికగా మూసిన కళ్ళు తెరిచి ఓపికగా వెనక్కి తిరిగి చూసింది. ఎవరైనా చూస్తున్నారా? ఒక ఆలోచన వెంటనే ఆమె గుండెల్లోని మదిలోనూ మెరిసింది. శివుడి ఆలయం. ఆమె మల్లెపూలను సేకరించి వాటిని జాగ్రత్తగా మడిచి ఆలయానికి వెళ్ళింది. వెన్నెల కింద శివాలయం మరింత పవిత్రంగా మెరిసిపోతుంది. ఆమె శివలింగంపై నీటిని వదులుతూ నెమ్మదిగా మల్లెపూలను సమర్పించింది. నన్ను చూశావా? నేను వేచి ఉన్నాను, కానీ ఎవరూ రాలేదు. ఆమె ఆలయ గర్భగుడిలో మల్లెపూల పరిమళాన్ని ఆస్వాదించింది. ఆమె పరిమళంలో ఆమె ఎదురు చూసే ఆత్మీయత, కొంత బాధ, కొంత కోరిక కూడా ఉంది. వెనుక నుంచి గాలి తాకింది. ఎవరైనా వచ్చారా? లేక నిశ్శబ్దం ఆమెతో ఆటలాడుతుందా? ఆమె మెల్లగా వెనక్కి తిరిగి ఆమె ఆ మల్లి చెట్టు కింద ఎదురు చూస్తూ అలా ఉంటుంది. సూర్యోదయం అయ్యేలోపే ఆమె అదృశ్యమవుతుంది. అసలు ఆమె ఎవరు? ఎవరి గురించి ఎదురు చూస్తుంది? ఒక రహస్యంలా అలా ఉండిపోయింది.
Like and subscribe.